సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, welcome to Suman TV news. నేను మీ సాయి. తెలంగాణలో 17 లోక్సభ స్థానాలకు సంబంధించినటువంటి ప్రచార పర్వం కూడా కొనసాగుతున్న సందర్భంలో janasena పార్టీ పరిస్థితి ఏంటి? తెలంగాణలో పోటీ చేయబోతుందా? తాజాగా సమన్వయకర్తలను నియమించడం దేనికి సంకేతం? ఏపీలో కూటమితో పోటీకి వెళ్తున్నటువంటి janasena తెలంగాణలో ఎలాంటి స్ట్రాటజీ అమలు చేయబోతుంది? సో దీనికి సంబంధించి మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్, సో janasena, బీజేపీ, టీడీపీ ఏపీలో కలిసి ఎన్నికల్లోకి వెళుతున్నాయి. తెలంగాణకు సంబంధించినటువంటి చర్చ అయితే ఇంతవరకు రాలేదు. బట్ ఫస్ట్ టైం నిన్న సమన్వయకర్తలనని కొంతమంది పేర్లను విడుదల చేసింది janasena. సో Pawan Kalyan తెలంగాణలో పోటీ చేస్తున్నారా? సమన్వయకర్తల పేర్లు విడుదల చేయడానికి గల కారణాలు ఏంటి?
Pawan Kalyan janasena పార్టీ తెలంగాణ ఎన్నికల బరిలో అయితే నిలిచే అవకాశాలు లేవు ఇప్పుడున్న పరిస్థితుల్లో. అలానే లాస్ట్ టైం అసెంబ్లీ ఎలక్షన్ సమయంలో జరిగినటువంటి పరిణామాలని చూస్తే కనుక ఇప్పటికీ కూడా janasena పార్టీని తెలంగాణలో కూడా పార్ట్నర్గా బీజేపీ కన్సిడర్ చేస్తుంది అనడానికి ఉదాహరణగా మనం దాన్ని చూడాలి. పొత్తు ఉండదు ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి బీజేపీ నాయకులందరూ కూడా పార్ట్నర్స్ని అవమానపరచడం ద్వారా వచ్చేటువంటి కలిసి వచ్చేటువంటి 1-2 పాయింట్లు కూడా పోగొట్టుకుంటున్నారు. ఎందుకంటే కిషన్ రెడ్డి గారే స్వయంగా ఎన్నికల్లో పొత్తు ఉండదు అవన్నీ మాట్లాడి ఇప్పుడు ఎన్డీఏ అని దేశవ్యాప్తంగా పనిచేస్తున్నప్పుడు ఉదాహరణకి ఇప్పుడు టీడీపీ నేత లోకేష్ తమిళనాడు వెళ్ళి ప్రచారం చేశారు. ఎందుకని? బీజేపీ కూటమిలో ఉన్నారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి తెలుగు వాటర్ ఏదైనా అవసరం రావచ్చు, ఒక 100 రకాల ముందు అంశాలను ఆలోచించిన తర్వాత నిర్ణయం తీసుకోవాలి.
అవును.
కానీ ఇక్కడ తెలంగాణ బీజేపీ నేతలు నోటి దురుసుతనం వలన కలిసి వచ్చే వాళ్ళని కూడా పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితి చాలాసార్లు చూసాం. బీజేపీ పరంగా అది ఉంటే వెర్షను, janasena పరంగా ఏంటంటే కొన్ని నియోజకవర్గాల్లో బలం ఉంది, ప్లస్ Pawan Kalyan అభిమానులు ఉన్నారు, వీళ్ళ ఓట్ ఫ్యాక్టర్ ఎంతో అంత కలిసి వస్తుంది అనుకుంటే ఆయన క్యాంపెయినర్గా, స్టార్ క్యాంపెయినర్గా రాష్ట్రంలో ఉపయోగించుకోవచ్చు. 1-2 సభల్లో ఆయనతో నిర్వహించడం వల్ల పెద్ద నష్టం ఏం జరగదు.
అవును.
లాభం జరగకపోతే జరగకపోయి ఉండొచ్చు, ఆ తర్వాత విషయం, నష్టం అయితే జరగదు. సో ఇక్కడ మళ్ళీ తెలంగాణ ఆంధ్ర అనే సెంటిమెంట్ పనిచేసేటువంటి పరిస్థితులు ఇప్పుడేమి లేవు.
అవును. అవును.
ఎవరి రాష్ట్రం వాళ్ళది, ఎవరి ఇల్లు వాళ్ళది, ఎవరి పద్ధతి వాళ్ళది, ఎవరి సంసారం వాళ్ళు నడుపుకుంటున్నారు కాబట్టి ఆ సమస్య వచ్చేటువంటి వాతావరణం లేదు. కావాలని ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టేటువంటి చర్యలు మాత్రం కొంతమంది చేస్తూనే ఉన్నారు. అది ఇక అలాంటి వాళ్ళకి ప్రజలు బుద్ధి చెప్తారు, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు janasena పార్టీ తీసుకున్నటువంటి ఎజెండా ఏంటంటే రాష్ట్రానికి సంబంధించి ఒక పార్టీ వ్యవస్థగా ఒక పార్టీగా ఉంది, ఇక్కడ కేడర్ ఉంది, కొంతమంది నాయకులు పనిచేస్తున్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని తెలంగాణ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినంత వరకు ఒక సమన్వయ కమిటీని ఏర్పాటు చేసింది. అందులో ఇప్పుడు janasena పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉన్నారు, ఆయన మహేందర్ రెడ్డి. అటు ఆంధ్ర కమిటీలోనూ వేస్తారు, ఆయన తెలంగాణ కమిటీలోనూ వేస్తారు. విచిత్రం ఏంటంటే ఆయన ఎప్పుడు ఏ మీటింగ్లోనూ కనబడరు, ఏ ప్రెస్ మీట్లోనూ కూడా ఆయన కనీసం పార్టీ పాలసీ ఇదని చెప్పేటువంటి పరిస్థితి కూడా ఉండదు. అదే ఆయన్నే ఇన్ఛార్జిగా పెట్టి ఇప్పుడు కమిటీ వేశారు. సో ఈ కమిటీ ఎలా ఉంటుంది అనేది మనం ఆలోచించాలి. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ నేమూరి శంకర్ గౌడ్ కానీ, రాజలింగం కానీ, పొన్నూరు శిరీష కానీ, సాగర్ వీళ్ళందరూ కూడా అలానే ప్రేమ్ కుమార్ కూకట్పల్లి ఎమ్మెల్యే క్యాండిడేట్ కింద కంటెస్ట్ చేసినటువంటి ఆయన, వీళ్ళందరినీ కలిపి ఒక కమిటీగా వేశారు. సో పార్టీ అస్తిత్వం తెలంగాణలో అలాగే ఉంది అని చెప్పేటువంటి ప్రయత్నం Pawan Kalyan చేసినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. ఈ ప్రయత్నానికి తగ్గట్టుగా బీజేపీ నుంచి రియాక్షన్ ఉంటే ఇక్కడ కూటమి పార్టీ కింద ప్రచారంలో అంతో ఎంతో సహకరించడానికి అవకాశం ఉంటుంది.
అవును, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కూడా సమన్వయకర్తనని ఒక పేరును మెన్షన్ చేయడం జరిగింది.
సో
అక్కడ బండి సంజయ్ పోటీ చేస్తున్నాడు బీజేపీ నుంచి.
అవును అవును
మరి వారిద్దరు కలిసి సమన్వయంతో వెళ్ళేటువంటి అవకాశం కరీంనగర్లో ఉంది.
అంటే
ఎందుకంటే గతంలో అపోజ్ చేశారు జనసేనని.
సాగర్ని ఇన్ఛార్జిగా వేశారు. సాగర్ సీరియల్స్ ద్వారా ప్రేక్షకులందరికీ కూడా సుపరిచితుడైనటువంటి వ్యక్తి. మొగలి రేకుల్లో ఆర్కే నాయుడు అనే క్యారెక్టర్ ద్వారా చాలా ఆయన తర్వాత సినిమాల్లో కూడా చాలా సినిమాల్లో యాక్ట్ చేశారు. ఇప్పుడు Mega Family కి సన్నిహితంగా ఉన్నారు, Janasena పార్టీలో యాక్టివ్గా ఉన్నారు. గత ఎలక్షన్స్లో కూడా అసెంబ్లీ ఎలక్షన్స్, తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా ఆయన క్యాంపెయినింగ్లో బాధ్యతలు తీసుకున్నటువంటి వ్యక్తి. ఆయన సొంత జిల్లా కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందినవాడు కాబట్టి ఆయన ఆ సమన్వయ బాధ్యతలను అప్పగించారు. రాబోయే రోజుల్లో కరీంనగర్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా పార్టీని బలోపేతం చేసే విధంగా కృషి చేయండి అని ఒక డైరెక్షన్ ఇచ్చారు. సో అంటే ఒక యాక్టివిటీని Janasena పార్టీ ప్రారంభించింది. పక్క రాష్ట్రంలో మిత్రపక్షంగా ఉన్నటువంటి పార్టీ కాబట్టి, జాతీయ కూటమిలో భాగస్వామి కాబట్టి ఆ పార్టీ సేవలు ఎలా ఉపయోగించుకోవాలనేది బీజేపీ చేతిలో ఉంటుంది. Janasena పార్టీగా తమ విధి విధానాలపైన మాత్రమే ఫోకస్ చేస్తూ ఈ సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. ఈ ఎలక్షన్స్ వరకు ఒక టెంపరీ అడ్హాక్ కమిటీగా మనం చూడాల్సి ఉంటుంది. ఎలక్షన్స్ తర్వాత రాష్ట్ర స్థాయి పూర్తి కార్యవర్గాన్ని ఏర్పాటు చేసేటువంటి స్కోప్ కూడా ఉండొచ్చు. రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి నేపథ్యంలో గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. బీఆర్ఎస్ పార్టీతో అంతో ఎంతో కొంత సత్సంబంధాలు ఉండడం, ఫిల్మ్ ఇండస్ట్రీ పరంగా Pawan Kalyan కూడా ఇక్కడ ఏదో యాక్టివిటీ జరుగుతుంది, డెవలప్మెంట్ ఏదో జరుగుతుంది అనేటువంటి ఒక ఆలోచనతో ఆయన దూరంగా ఉండడం, కొత్త రాష్ట్రం కాబట్టి ఇక్కడ నిర్మాణం జరగడం ఇంకా ఎక్కువ అవసరం ఉంటుంది కాబట్టి ఇక్కడ రాజకీయంగా ఎక్కువ నేను కదలికలు ఉండవు అనేటువంటి సంకేతాలు ఇచ్చారు. బహుశా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి బీజేపీతో కలిసి చేయబోయేటువంటి పోరాటాల్లో Janasena పార్టీ భాగస్వామి అవడానికి అవకాశం ఉండొచ్చు.
అవును.
పైగా రాబోయేటువంటి రోజుల్లో బీఆర్ఎస్ని పూర్తిగా తుడిచిపెట్టడం ద్వారా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అనేటువంటి ఈక్వేషన్ తెలంగాణలో ప్లాన్ చేస్తున్నారు. అలాంటప్పుడు Pawan Kalyan బలాబలాలు కూడా ఇక్కడ Janasena బీజేపీకి ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. సో ఆ క్రమంలోనే ఈ కమిటీల ఏర్పాటు, ఈ సమన్వయ కమిటీ ఏర్పాటు, అలానే ఈ భేటీల ఏర్పాటు, వీటన్నిటికి కూడా ఆయన చేసినట్టుగా కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్తారనేది ఇప్పుడు ఆసక్తికరంగా. ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకుని అంటే ప్రజల్లోకి వెళ్ళాలంటే ఇది ఒక అనువైనటువంటి సమయం.
అవును.
సో ఆ అంశాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలందరితో కూడా ఒక కమిటీని ఏర్పాటు చేశారు.
ఈ కమిటీ ద్వారా బీజేపీకి ఏదైనా సాయం కావాలంటే, ఎందుకంటే సెటిలర్స్ ఓట్స్ ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి అవకాశం ఉంటుంది.
అవును.
హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో ఉన్నటువంటి సెటిలర్స్ ఓట్స్ కావచ్చు, అలానే స్థానికంగా ఇప్పుడు సాగర్ లాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, స్థానికంగా ఎదిగినటువంటి వాళ్ళు, సో వీళ్ళ ప్రభావం కూడా ఉండేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని Janasena ఆ కమిటీ వేసినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది.
సో తెలంగాణ ఎన్నికల్లో ఈసారి ప్రచారంలో Pawan Kalyan కూడా పార్టిసిపేట్ చేసేటువంటి అవకాశం ఏమైనా ఉందా? ఎందుకంటే ప్రధాని మోదీ ఎట్లాగో సభలు ఉంటాయి కాబట్టి కనీసం అలాంటి సభలనైనా పాల్గొనేటువంటి అవకాశాన్ని చూడొచ్చా?
అంటే ఒకటి Pawan Kalyan మైండ్ సెట్ని బట్టి చూస్తే ఆయన ఇది ఏదో అయాచితంగా అట్లా ఏదో ఒక కమిటీ వేద్దాము చూద్దాము అనే ఉద్దేశంతో వేసేటువంటి వ్యవహారం అయితే ఉండదు. ఒకవేళ ఇండికేషన్స్ ఏమైనా ఉంటేనే ఆయన అటువంటి చర్య తీసుకొని ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే రేపు ఎంపీ సీట్లు ఇక్కడ ఎక్కువ గెలవాలి, 12 సీట్లు గెలవాలి, 14 సీట్లు గెలవాలనేటువంటి ఆలోచనతో బీజేపీ నాయకత్వం, కేంద్ర నాయకత్వం చాలా బలంగా పనిచేస్తుంది తెలంగాణలో. Pawan Kalyan శక్తియుక్తులు అవసరమని బీజేపీ నాయకత్వం నమ్ముతుందా, నమ్మిందా లేదా అలాంటి ఇండికేషన్స్ ఏమైనా ఇచ్చిందా, ప్రచారానికి రావాల్సినటువంటి అవసరం ఉంటుందనేటువంటి అంశంలో భాగంగానే Pawan Kalyan ఈ కమిటీని నియమించారనేది కూడా మనం తెర వెనుక ఏం జరిగిందనేది అప్పుడే చెప్పలేం. కానీ అలాంటి ఆలోచన ఉంటేనే ఈ కమిటీ నియామకాలు తన పార్టీ వైపు నుంచి చేయవలసినటువంటి ఏర్పాట్లు Pawan Kalyan చేసుకుంటూ ఉండి ఉండవచ్చు, రాష్ట్ర నాయకత్వంతో సంబంధం లేకుండా. ఎందుకంటే బీజేపీ రాష్ట్ర నాయకత్వం రోజుకో మాట మాట్లాడుతుంది.
అవును.
సో కిషన్ రెడ్డి గారు కూడా కూటమిలో ఎవరు ఉండరు, ఇక్కడ ఒక ఒంటరిగానే పోటీ ఒంటరిగానే చేయొచ్చు, బట్ కూటమిలో పార్టీల సహకారం తీసుకోవచ్చు అవసరమైన సందర్భంలో. ఇప్పుడు chandrababu నాయుడు కూడా తీసుకొచ్చి ఇక్కడ ప్రచారం చేయమని అడిగే అవకాశం ఉండొచ్చు కదా, ఎందుకంటే ఆయనకు ఉండేటువంటి అభిమానులు ఉండొచ్చు.
అవును.
ఎందుకు ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని లీడ్ చేస్తున్నారు కాబట్టి chandrababu నాయుడు కనుక వస్తే రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా రేవంత్ వెంట నడవాలనేటువంటి ఒక ఇండికేషన్ ఇచ్చారు.
ఇప్పుడు ఏపీలో ప్రచారం చేస్తున్నారు కదా.
అందుకనే లాస్ట్ టైం ఎలక్షన్స్లో ఆ ఓట్స్ అన్నీ కూడా కాంగ్రెస్ కన్వర్ట్ అయినాయి అనేటువంటి అభిప్రాయం ఉంది. సో దాన్ని బ్రేక్ చేయాలనుకుంటే chandrababu ను కూడా తీసుకురావడానికి అవకాశం ఉండొచ్చు.
అవును.
సమైక్యవాదం ఈ చర్చ వచ్చినప్పుడు chandrababu నాయుడుకు ఉన్నటువంటి సీనియారిటీ ఇవన్నీ కూడా కొంత ఇక్కడ బ్యాక్లాగ్ అయ్యేటువంటి అవకాశం ఉండొచ్చు. కాబట్టి బీజేపీ chandrababu నాయుడిని పిలవడం కంటే కూడా Pawan Kalyan పిలవడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంది. 2014 ఎలక్షన్స్లో కలిసి తెలంగాణలో కూడా ప్రచారం చేశారుగా, Pawan Kalyan, మోడీ, అమిత్ షా వీళ్ళందరూ కలిసి చేశారు కదా.
అవును.
సో ఆ అంశాన్ని బట్టి చూస్తే కనుక తెలంగాణ ఎన్నికల ప్రచార సభల్లో Pawan Kalyan కూడా కనిపించడానికి అవకాశాలు 70-80% ఉన్నాయి.
రైట్.
కేంద్ర పార్టీ ఒకవేళ అలాంటి ఇండికేషన్స్ ఇవ్వబట్టే ఈ సమన్వయ కమిటీల నిర్ణయాన్ని తెరపైకి తీసుకొచ్చి కూడా ఉండొచ్చు. పర్టికులర్గా కరీంనగర్ నియోజకవర్గం పైన ఫోకస్ పెట్టాలనేటువంటి సూచన చేశారంటే బండి సంజయ్కి సంబంధించి కూడా కొంత పాజిటివ్ నోట్ ఉండొచ్చు.
అవును.
ఎందుకంటే సామాజిక వర్గాల పరంగా కూడా కాపు ఓట్లు అట్రాక్ట్ చేయాలంటే Pawan Kalyan ఆకర్షణ, Pawan Kalyan అవసరం కూడా ఇక్కడ ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ ఈక్వేషన్స్ అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని Pawan Kalyan కి అక్కడి నుంచి సందేశం ఏదైనా వచ్చి ఉంటే ఆయన ఈ చర్య ఇది ఇప్పటివరకు ఎవరు ఊహించలే.
అవును.
ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్స్ బిజీలో ఉన్నారు. సో అలానే కూటమి అభ్యర్థుల్ని సెట్ చేసుకునేటువంటి పనుల్లో బిజీగా ఉన్నారు. అనూహ్యంగా తెలంగాణ నేతల్ని పార్టీ కార్యాలయానికి మంగళగిరి పిలిపించి అక్కడ మీటింగ్ జరిపి ఒక సమన్వయ కమిటీని ఏర్పాటు చేసి పలానా వ్యక్తి పలానా దీన్ని కోఆర్డినేట్ చేస్తారు, రాష్ట్రంలో పార్టీ బలోపేతానికి కృషి చేయండి అనేటువంటి ఒక ఇండికేషన్ ఇచ్చారంటే దానికి కార్యకాలక సంబంధం అంటారు కదా, అట్లాంటి సంబంధం ఏదో ఉండి ఉండవచ్చు. సో ఆ అంశాలను దృష్టిలో పెట్టుకొని చూస్తే తెలంగాణ బీజేపీ ప్రచార సభల్లో Pawan Kalyan కనిపించడానికి కూడా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
Right sir. So మొత్తానికి అది janasena తెలంగాణలో సమన్వయ కమిటీని ప్రకటించడంతో వచ్చేటువంటి ప్రచారంలో కూడా janasena పార్టిసిపేట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఎక్కడ పోటీ చేయకపోయినప్పటికీ పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థులందరికీ కూడా తమ వెంట నడిచేటువంటి విధంగా janasena క్యాడర్ నిలిచేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.